అందరికీ నమస్కారం. Welcome to Usha house. మనిషి అనే ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటూ ఉంటుంది కదండి. మరి ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి మన మనసులోని కోరికలు నెరవేరటానికి కలియుగ ప్రత్యక్ష దైవం అయిన శ్రీ వెంకటేశ్వర స్వామికి ఏడు శనివారాల వ్రతం చేస్తే ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయి మనకంతా మంచి జరుగుతుందని చాలామంది చేస్తున్నారు. అయితే ఈ గుడికి ఏ తిథి రోజు రావాలి, ఏ వారం రోజు రావాలి, అలాగే మనం వచ్చేటప్పుడు ఏమేమి తీసుకురావాలి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ పూజ చేయించుకోవాలి అన్నీ కూడా ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరంగా చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. అయితే మనం ఇంటి దగ్గర ఏడు శనివారాలు కూడా పూజ చేసుకున్న తర్వాత మధ్యలో ఒక వారం వదిలేసి తొమ్మిదవ వారం ఇక్కడ వాడపల్లి గ్రామంలో ఉన్న శ్రీ ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి గుడికి రావాలి. వచ్చేటప్పుడు మనం పూలు, పళ్ళు, ఆవు పాలు, అలాగే మీరు ఇంకా స్వామివారికి ఏం తీసుకురావాలనుకుంటున్నారో అన్నీ తెచ్చుకోవచ్చు. వాటితో పాటుగా పంతులు గారికి ఇవ్వడానికి స్వయం పాకం కూడా తెచ్చుకోండి. మీరు గుడి లోపలికి వెళ్ళే ముందే రెండు కొబ్బరికాయలు కొట్టేసి నాలుగు చెక్కలు కూడా తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత బయట ఫస్ట్ మనకి అక్కడ అష్టోత్తర పూజకి టికెట్స్ అమ్ముతారు కదా, అక్కడ ఒక టికెట్ తీసుకొని లోపలికి రావాల్సి ఉంటుంది. టికెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీరు ఇక్కడికి శనివారం కాకుండా మిగిలిన రోజులు ఉంటాయి కదా, ఆ రోజుల్లో వస్తేనే మీకు ఇక్కడ స్వామివారికి అభిషేకం, అష్టోత్తర పూజ చేయించడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి విడిగా ఉన్న రోజుల్లోనే రండి. ఇప్పుడు మనం గుడి లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర నమస్కారం చేసుకొని మన మనసులో ఉన్న కోరికను కూడా ఆయనకి స్వామివారికి చెప్పుకొని చుట్టూ గుడి చుట్టూ కూడా ఏడు ప్రదక్షిణలు చేయాలి. గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు మనం ఎడమవైపుగా చేస్తాం కదా, ఇక్కడ ఫస్ట్ మనకి తులాభారం కనిపిస్తూ ఉంటుంది చూడండి. ఈ మండపం పక్కన జమ్మి చెట్టు కూడా ఉంటుంది ఇటు సైడ్కి. అలాగే ఇంకొంచెం ముందుకు వెళితే శ్రీ కాశీ అన్నపూర్ణాదేవి సమేత విశ్వేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది.
గుడి ఆవరణ మధ్యలో స్వామివారి గర్భాలయం ఉంటుంది. ఎడంవైపుగా మీరు చూసిన తులాభారం మండపము, అలాగే శివాలయం కూడా రెండు ఉంటాయి. రెండింటి తర్వాత ఇలా మళ్ళీ ముందుకు వచ్చిన తర్వాత ఇటు సైడు రైట్ సైడ్ మనకి ప్రదక్షిణ హుండీ అని ఉంటుందండి. ఇక్కడ మీరు చేయవలసింది ఏంటంటే ఏడు శనివారాల పూజ చేసేటప్పుడు ఫస్ట్ శనివారం ఉంటుంది కదా, ఆ రోజు మనం మనసులో ఉన్న కోరికని తలుచుకొని ముడుపు కడతాం కదా, ఆ ముడుపుని ఇక్కడ హుండీలో వేస్తారనమాట. అలాగే మనం మొక్కుకున్న మొక్కుబడులు కానీ ఏవైనా సరే ఆ హుండీలో వేస్తారు. ఇప్పుడు మనం స్వామివారి ఉత్తర ద్వారం దగ్గరికి వచ్చాము. నేను ఏ టెంపుల్కి వచ్చినా సరే పైన గోపురాన్ని చూపిస్తానండి. ఎందుకంటే మనం ఎక్కడికైనా సరే గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా గోపురాన్ని చూసి మనం నమస్కారం చేసుకోవాలి. కాబట్టి నేను లోపల స్వామివారిని మీకు చూపించలేకపోయినా గోపురాన్ని మాత్రం కంపల్సరీ మీకు చూపిస్తాను ఏ టెంపుల్కి వెళ్ళినా సరే. అలాగే ప్రదక్షిణ మండపం నుంచి ఇంకా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ వ్రతాలు యాగాలు చేసే ఒక మండపం కూడా ఉంది. పైన సత్యనారాయణ స్వామి వారి ఇలా విగ్రహం ఉంది చూడండి, చాలా బాగుంది. గుడంతా కూడా చాలా పీస్ఫుల్గా మంచిగా చాలా బాగుందండి. విడి రోజుల్లో వెళ్తేనే మీకు మంచిగా చూడటానికి కుదురుతుంది. శనివారం అయితే మాత్రం బాగా రష్గా ఉంటుంది ఇక్కడ. ఇది మీకు ఫస్ట్ స్టార్టింగ్లో ఇలా ఉంటుందన్నమాట పైనంతా కూడా. ఇప్పుడు మీకు అర్థమవుతుందా చూడండి. మనం ఫస్ట్ లోపలికి ఎంటర్ అవడంతో ఎదురుగా ధ్వజస్తంభం, అలాగే స్వామివారి గర్భాలయం ఉంటుంది. మనం ఏడు ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత వాళ్ళు పిలిచినప్పుడు ఆ క్యూ లైన్లో లోపలికి వెళ్ళిపోయి ఎదురుగా ఉన్న ఈ వసంత మండపంలో కూర్చోవాలి. పూజ మొదలు పెట్టేటప్పుడు వాళ్ళు మనకి ఒక టబ్బు తీసుకొచ్చిస్తారు. అందులో మనం తీసుకెళ్ళిన అరటిపళ్ళు, పూలు, కొబ్బరికాయలు, అలాగే ఆవు పాలు, ఇంకా అగరొత్తులు, హాతకర్పూరం అని తీసుకెళ్తారు కదా, అవన్నీ కూడా వేటికవే విడివిడిగా వాళ్ళు ఒక్కొక్క టబ్బు తీసుకొస్తుంటారు. దానిలో మనం అన్నీ పెట్టేసి ఇవ్వాలి. అయితే ఏడు శనివారాలు పూజ చేసిన తర్వాత ఒక వారం మధ్యలో వదిలేసి తొమ్మిదో వారం అభిషేక పూజ చేయించాలంటారు కదా. అభిషేకమైన అష్టోత్తరమైన మొత్తం ఇక్కడ ఒకటేనండి. ఈ అష్టోత్తర పూజ నూట యాభై రూపాయలు పెట్టి టికెట్ మనం తీసుకొని ఇక్కడ కూర్చోవాలి. ఇలా చాలామంది కలిపి ఒకేసారి పూజ చేస్తారు.
పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత మనం పంతులు గారికి స్వయంపాకం ఇచ్చేసి మళ్ళీ ఆ టికెట్ని వాళ్ళు మనకి వెనక్కిస్తారు. ఆ టికెట్ చూపించేసి యాభై రూపాయల దర్శనం టికెట్లు క్యూ ఉంటుంది కదా, ఆ క్యూ లైన్లోకి వెళ్ళిపోయి స్వామివారిని దర్శనం చేసుకొని అలా ఉత్తర ద్వారంగా బయటికి రావాలండి. ఈ గుడిలో ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మనం గుడిలో దర్శనం అయిపోయిన తర్వాత వెనక వైపుగా వస్తే ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరిగే హాల్ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసి ఇలా వాళ్ళు ప్లేట్స్ అరిటాకు పెట్టిస్తున్నారండి. మేము కూడా ఇక్కడ భోజనం చేసి బయటకు వచ్చిన తర్వాత బయట ఇక్కడ రెండు ఫ్లెక్సీలు ఉన్నాయి. అవి రెండు కూడా వీడియో తీసి ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా. శనివారాలంటే శ్రీనివాసునికి ఎందుకు ఇష్టం అని రాసింది. ఇదంతా కూడా చక్కగా చదువుకోండి, మీకు ఎందుకనేది తెలుస్తుంది. అయితే ఈ ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామి గుడికి ఎప్పుడు రావాలని మీకు చెప్తానని చెప్పాను కదా, అది ఇక్కడ రాసింది చూడండి. ఏడు శనివారాలు కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేసిన తర్వాత ఎనిమిదో వారం వదిలేసి తొమ్మిదో వారం ఇక్కడికి రావాలని కొంతమంది చెప్తున్నారు. అయితే ఇక్కడ రాసింది ఏంటంటే, మన జన్మ నక్షత్ర రీత్యా సాధనతార రోజున ఇక్కడికి వచ్చి పూజ చేయించుకుంటే కోరిన కోరిక సిద్ధిస్తుందని చెప్పేసి ఇక్కడ రాసింది. ఆ సాధన తార అవన్నీ ఎలా చూసుకోవాలనేది మీకు తర్వాత ఒక వీడియోలో చెప్తాను, అప్పుడు పూర్తిగా వివరంగా తెలుస్తుంది మీకు. ఇవన్నీ కూడా ఏం తెలియకపోయినా సరే నార్మల్గా మీరు ఏడు శనివారాలు కూడా, అంటే మధ్యలో ఒక వారం అలా కుదరకపోయినా సరే మళ్ళీ నెక్స్ట్ వారం మీరు మళ్ళీ దాన్ని కలుపుకొని అలాగా ఏడు వారాలు పూజ అయిన తర్వాత ఎనిమిదో వారం వదిలేసి తొమ్మిదో వారం శనివారం కాకుండా విడిగా ఏ రోజులైనా సరే ఇక్కడికి వచ్చేసి మీరు పూజ చేయించుకోవచ్చండి. మరి ఇప్పటి వరకు వాడపల్లి గ్రామంలో ఉన్న శ్రీ ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి గుడిని చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.